మీరు ఇంతకుముందు ఏమీ చేయకపోగా ఆలూరులో జింకలకు పార్క్ అంట, శ్రీశైలంలో పులులకు పార్క్ అంట. ఇది అంటే కర్నూలు జిల్లా వాళ్ళు ఎంత అమాయకులు, ఎంత తిక్కోళ్ళు వీళ్ళు అని చెప్పేదానికి ఆలూరులో ఏమో జింకలకు పార్క్ అంట, శ్రీశైలంలో ఏమో పులులకు పార్క్ అంట. ఇది పోనీ అదన్నా చేసినాడా? అదిలే, పులు లేవు, జింకలు లేవు. దీనికంత కారణం ఎవరంటే అసలు నిజం చెప్పాలంటే అసలు అప్పు ఉంది, అప్పు అయింది, 2 లక్షలు 3 లక్షల కోట్లు అప్పు అయింది, నేను కాదనలే. కారణం ఎవరండి? అప్పు నేను చెప్పనా? కారణం ఎవరు? కారణం chandrababu నాయుడు గారు. chandrababu నాయుడు గారి విధానాలు, ఆయన విధానాల వలన, ఆయన రాజకీయాల వలన, ఆయన ఐడియాలజీ వలన, ఆయన సిస్టమ్ వలన ఆయన చేస్తున్న ఇవన్నీ కూడా రాష్ట్ర పరిస్థితి ఈ విధంగా ఉంది. అసలు ఎక్కడే కానివ్వండి, ఇప్పుడు చూడండి, మళ్ళా పైగా ఆళ్ళగడ్డలో ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఒక్కొక్క పేరు పెడతాడు, నాకేదో పేరు పెడతాడు. మీ వయసుకు తగునండి? మీ వయసుకు మీ కొడుకు అంటే ఊరు ఊరికి పోయి అందరు పేర్లు పెట్టేది ఒక ఫ్యాషన్ అనుకున్నాడు. మీకు మీ వయసుకి ఏంది ఊరు ఊరికి పోయి ఎమ్మెల్యేలకు పేర్లు పెట్టేది? ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా మీకు పేరు పెట్టలేరా? జగదేక వీరుని కథలో మీ కొడుకు రోలింగ్ ప్రవేశం అనలేరా? అనొచ్చు కదా. మీ కొడుకును కూడా రోలింగ్ అనొచ్చు. అనడం లేదు, ఎవరు సంస్కారం ఉంది కాబట్టి ఎవరు అనడంలే. మీ వయసుకు మీకు ఎందుకండి? ఒకరేమో బిజినెస్ మ్యాన్ అంట, ఒకరు నాగభూషణం అంట, ఒకరు ఇంకోరు అంట, ఏంటివన్నీ పిచ్చి మాటలన్నీ మీ వయసుకు తగినట్లు. యాక్చువల్గా ఆళ్ళగడ్డలో మళ్ళా చెప్తారు, ఏం మీటింగ్ అది, ఏదో ఈ కొత్త ర్యాలీ, ఓ రా కదలిరా ఒకసారి, వస్తున్నా మీకోసం ఒకసారి, రకరకాల పేర్లు. ప్రస్తుతం రా కదలిరా. రా కదలిరాలో ఏం చెప్తారంటే, ఇంకోటి భవిష్యత్తు గ్యారంటీ ఏదో ఉంది, ఇంకోటి స్కీమ్ అదేదో అయిపోయింది అది. అందుకు స్థూల ఉత్పత్తి నా పరిపాలన బ్రహ్మాండంగా ఉంటుంది అంటాడు. ఆయన పరిపాలన బ్రహ్మాండంగా ఉంటే 2014-19 5 సంవత్సరాల స్థూల ఉత్పత్తి యావరేజ్ తీసుకుంటే 6,95,000 కోట్లు, 6,95,000 కోట్లు 5 సంవత్సరాల యావరేజ్ స్థూల ఉత్పత్తి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 4 సంవత్సరాల స్థూల ఉత్పత్తి తీసుకుంటే యావరేజ్ 10,84,000 కోట్లు. ఏది ఎక్కువ అండి? ఎక్కడ 6,95,000 కోట్లు, ఎక్కడ 10,84,000 కోట్లు. కానీ బ్రహ్మాండంగా ఉంది మాది అంటారు అనమాట. పోనీ దానికి తగినట్లు వాళ్ళు ఏమంటారు వెంటనే, స్థూల ఉత్పత్తి పెరిగితే మళ్ళీ రెవెన్యూ కూడా పెరగాలి కదా, ఇది అందరికి వచ్చే ప్రశ్న. చెప్తా, అది కూడా చెప్తా. ఇప్పుడు రెవెన్యూ వాస్తవానికి 1990, ఎందుకంటే ఈయన కొత్త కాదు కదా chandrababu నాయుడు గారు, పాత ముఖ్యమంత్రి, ఇంతకుముందు ఆర్థిక శాఖ మంత్రి, 40 years industry. So ఈ ఇండస్ట్రీ 1999 నుంచి 2004 వరకు చూస్తే రెవెన్యూ రాబడి 12.4% పెరిగింది. 2004 నుంచి 2009 రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో రెవెన్యూ రాబడి 21.6% పెరిగింది. 2009 నుంచి 2014 కాంగ్రెస్ ప్రభుత్వంలో 14.4% పెరిగింది. 2014 నుంచి 2019 అంటే chandrababu నాయుడు గారు ఇంతకుముందు గవర్నమెంట్లో 6% మాత్రమే పెరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2019 నుంచి 23 వరకు చూస్తే 16.7% పెరిగింది. రెవెన్యూ రాబడి తప్పు మాట్లాడనీకి అవుతుందండి? మన ఎంత వచ్చింది మనకు రాబడి?
మనకు రాబడి ఎంత వచ్చింది అనేది మార్చనీకి అవుతుంది ఫిగర్స్ బుక్స్లో, అన్ని బుక్స్లో నీకెంత పన్ను వసూలు అయింది అనేది, ఇది నీకెంత పన్ను వసూలు అనేది ఇక్కడ క్లియర్గా కనపడేటప్పుడు ఇంకా ఎక్కడ 16% మన పెరుగుదల ఎక్కడ, కోవిడ్తో కూడుకొని 6% ఆయన పెరుగుదల ఎక్కడ? పోనీ అంతకుముందు చాలా అప్పుడన్నా పాపం యవ్వనంలో బాగా చేసినాడేమంటే అప్పుడు 12, యవ్వనంలో 12, మన వృద్ధాప్యంలో 6, అయినా కూడా నా అంత బాగా బ్రహ్మాండంగా ఎవ్వరు చేయరని చెప్పి అంటాడు. పోనీ ఇంకొచ్చి ఉద్యోగాలు ఇస్తా అంటే ఇప్పుడు బ్రహ్మాండమైన ఉద్యోగాలు అంట. ఈ ఉద్యోగాలు కూడా అది కూడా వేసినారు. ఎవరు? దీపేందర్ సింగ్ హూడా గారు ఒక ప్రశ్న వేసినారు. దీపేందర్ సింగ్ హూడా గారు ఇప్పుడు ఫార్మర్, I think ఆయన ఇది అనుకుంటా, former chief minister of Haryana. ఆయన దేశవ్యాప్తంగా ఫిగర్స్ ఎంత ఉంది అని చెప్పి ఏది అన్ఎంప్లాయ్మెంట్ గురించి ఈ ప్రావిడెంట్ ఫండ్ అకౌంట్స్ ఎన్ని ఉన్నాయని ఇస్తే ఆంధ్ర రాష్ట్రంలో 2018-19లో 44,86,000 ప్రావిడెంట్ ఫండ్ అకౌంట్స్ ఉన్నాయి. 44,86,000 సుమారు. 2022-23కి 60,75,000 సుమారుగా అయినాయి. 60,75,000 అంటే ప్రావిడెంట్ ఫండ్ అకౌంట్ అంటే ఏమి? ఉద్యోగికి ఉంటేనే కదా ప్రావిడెంట్ ఫండ్ ఉద్యోగికి కదా. అంటే 20 లక్షల మంది పెరిగినట్లా కాదా? పెరిగినట్లా కాదా అని ఆయన టైంకు ఇప్పటికి. కానీ ఆయన మాత్రం నేనే ఉద్యోగాలు ఇస్తా అంటాడు. ఆ తర్వాత దిగ్విజయ్ సింగ్ గారు, కపిల్ సిబల్ గారు, ఈయన former chief minister of Madhya Pradesh Kapil Sibal గారు, ఇది వాళ్ళు ఏమేసినారు ప్రశ్న, అన్ఎంప్లాయ్మెంట్ గత 5 సంవత్సరాలుగా అన్ఎంప్లాయ్మెంట్ ఉంది, ఉద్యోగాలు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారని చెప్పి అడిగితే ఆంధ్రప్రదేశ్ 18-19 chandrababu నాయుడు గారి పరిపాలనలో శాతం ఎంత ఉందే? 5.3%. 2022-23కి ఎంత వచ్చింది? 4.1%. అంటే 100కు 5.3% chandrababu నాయుడు గారి పరిపాలనలో ఉద్యోగం లేని వాళ్ళు ఉంటే, నిరుద్యోగస్తులు ఉంటే ఇప్పుడు 4.1. టాలీ రావడం లేదండి. అయినా కూడా ఆయన చెప్తాడు నాదంటే బ్రహ్మాండమైనది. ఆళ్ళగడ్డలు ఇంకా కర్నూలు జిల్లాకి ఏమో చేస్తా అంట. ఏం చేస్తా అంటే ఇంత ఇప్పుడు ఏం చేస్తారండి, 2019లో మేము మన అపోజిషన్లో ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు ఫస్ట్ ఆగస్టు 14, ఎందుకంటే ఇక్కడ ఈ రాయలసీమకు ఈ ఏం ఉండకూడదు దీంట్లో అని చెప్పి ఒక ప్లాన్ వేసుకొని వచ్చినాడు అనమాట. వచ్చి ఫస్ట్ ఇండిపెండెన్స్ డే స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అక్కడ పెట్టినాడు. పెట్టి వీళ్ళు ఏదో అమాయకులే రాయలసీమలో వీళ్ళకి ఏం చెప్పినా అయిపోతుందిలే అని చెప్పేసి వచ్చి ఏమేమి చెప్పినాడు తెలిసినప్పుడు స్మార్ట్ సిటీగా కర్నూలు, కొత్త విమానాశ్రయము, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, అవుకులో పారిశ్రామిక వాడ, బెంగళూరు పారిశ్రామిక వాడ, టెక్నాలజీ క్లస్టరు, కోయిలకుంట్లలో సిమెంటు, దాని తర్వాత న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్, దాని తర్వాత ఏమి సోలార్ అండ్ విండ్ పవరు, విత్తనాలు చేసే కేంద్రము, రైల్వే వ్యాగన్ల ఒకటని వచ్చిందండి దీంట్లో ఒక సోలార్ పవర్ తప్ప. సోలార్ కూడా ఎందుకు వచ్చిందంటే ఆ ఒక కంపెనీ అది కూడా చాలా పెద్ద పెద్ద భూములు, వ్యవసాయానికి పనికిరాని భూములు ఉన్నాయి కాబట్టి అది కూడా ఇప్పుడు ఎట్లా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంప్ స్టోరేజ్ కింద అంతకంటే బాగా చేస్తున్నారు. విమానాశ్రయం ఎవరండి పూర్తి చేసిండేది? ఊరికే పేరుకు దానికి ఇది పెట్టిపోతే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత పూర్తి చేసిండేది. అవుకులో రామ్కో సిమెంట్స్ ఎప్పుడండి కమెంట్స్ అయినది? మొన్న మొన్న. ఆ తర్వాత అసలు క్లస్టర్ ఎక్కడుంది, దాంట్లో వ్యాగన్ల ఫ్యాక్టరీ ఎక్కడుందండి?
వచ్చిన వ్యాగన్ ఫ్యాక్టరీ కూడా వాళ్ళు కంప్లీట్ చేసుకోలేకపోయినారు. దాని తర్వాత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇప్పుడు కాదండి, కర్నూలు హాస్పిటల్ డెవలప్ అవుతుండేది. దీంట్లో ఏం చేసిండేది కర్నూలుకు?